అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల కోసమని ఒక రాయితీ స్కీమ్ని అయితే తీసుకుని వచ్చింది. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఈ రాయితీ స్కీమ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దివ్యాంగులు ఎవరైతే వారి ఇంటి దగ్గర నుంచి వారి ఆఫీస్కి ఎవరైతే త్రిచక్ర వాహనంలో వెళ్తారో అటువంటి వారికి పెట్రోలు డీజిల్ పైన యాభై పర్సెంట్ రాయితీ ఇస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు దివ్యాంగులకి ఈ యాభై పర్సెంట్ రాయితీ కావాలి అంటే ఏం చేయాలి అన్నది తెలుసుకుంటాం. దివ్యాంగులు ఎవరైతే వారి ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి త్రిచక్ర వాహనం పైన వెళ్తారో వారు ఉపయోగించే డీజిల్కి పెట్రోల్కి యాభై పర్సెంట్ రాయితీ అయితే వస్తుంది. ఈ రాయితీ రావాలంటే వీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా వారు పెట్రోల్ బంకులో రిసిప్ట్ అయితే తీసుకోవాలి. వీళ్ళు పెట్రోల్ పట్టించుకున్న తర్వాత డబ్బులు కట్టేటప్పుడు రిసిప్ట్ కానీ తీసుకొని పెట్టుకున్నట్లయితే ఆ రిసిప్ట్స్ కానీ ప్రొడ్యూస్ చేస్తే వారికి ఖచ్చితంగా యాభై పర్సెంట్ రాయితీ అనేది ప్రభుత్వం ఇస్తుంది. ఇక రాయితీ ఎంతవరకు ఇవ్వచ్చంటే ఎవరికైతే టూ పవర్ ఇంజన్ ఉంటుందో అటువంటి వారికి పదహైదు లీటర్లు రాయితీ అయితే పదిహే పదహైదు లీటర్ల వరకు రాయితీ ఇస్తుంది. అదే టూ పవర్ కన్నా కూడా ఎక్కువగానే ఇంజన్ పవర్ ఉంటే అటువంటి వారికి ఇరవై ఐదు లీటర్ల వరకు రాయితీ అయితే ఇస్తుంది. సో ఎవరికైతే ఈ రాయితీ కావాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా దివ్యాంగులు చేయాల్సింది ఏమిటంటే ఖచ్చితంగా పెట్రోల్ బంకులో పే చేసిన తర్వాత ఆ రిసిప్ట్ తీసుకోవాలి. దాంతోపాటు మీ రైస్ కార్డు, ఆధార్ కార్డు మరియు సదరం సర్టిఫికేటు, దాంతోపాటు మీరు బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కానీ మీరు పెట్టుకొని ఉన్నట్లయితే ఎప్పుడైతే మీ జిల్లాల్లో ఈ స్కీమ్ని వదులుతారో అప్పుడు మీరు అప్లై అయితే చేసుకోవచ్చును. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము ఇరవై ఆరు లక్షల రూపాయల వరకు ఈ స్కీమ్కి మంజూరు చేశారు. అంటే ప్రతి ఒక్క జిల్లాకి లక్ష రూపాయలు సగటున మొత్తము ఇరవై ఆరు జిల్లాలకి ఇరవై ఆరు లక్షల రూపాయలు అయితే విడుదల చేశారు. కాబట్టి ఇక త్వరలో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అంతా మొదలవుతుంది. కాబట్టి మీరు ఆ లోపల మీరు వాడిన పెట్రోల్కి డీజిల్కి సంబంధించి బిల్లులు అయితే మీ వద్దన పెట్టుకొని ఉండండి. దాంతోపాటు rice card, Aadhaar card, bank account passbook మరియు సదరం సర్టిఫికేట్ కూడా మీ దగ్గర పెట్టుకుని ఉన్నట్లయితే మీకు స్కీము రిలీజ్ అవ్వంగానే మీరు అప్లై చేసుకోవచ్చును. అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా మరొక వీడియోలో అయితే చేస్తాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దివ్యాంగులకి సంబంధించిన స్కీమ్స్ ఎటువంటివి రిలీజ్ చేసినా కూడా మా Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ ద్వారా వెంటనే మీకు తెలియజేస్తాము. Thank you very much.